తెలంగాణలో యూరియా కష్టాలు ప్రాణాల మీదకు వస్తున్నాయి. యూరియా దొరక్క అన్నదాతలు అరిగోస పడుతున్నారు. కొందరి నిర్లక్ష్యం రైతుల ప్రాణాల మీదకు తెస్తోంది. రాత్రనక పగలనక యూరియా కోసం అగ్రో సెంటర్ల వద్ద యూరియా కోసం పడిగాపులు కాస్తున్న అన్నదాతలు అనారోగ్యానికి గురవుతున్నారు. కామారెడ్డి జిల్లా బీబీపేట మండల కేంద్రంలో పోలీస్ స్టేషన్లో యూరియా టోకెన్లు పంపిణీ చేశారు. టోకెన్ల కోసం ఎండలో వేచి చూస్తూ ఫిట్స్ వచ్చి పడిపోయాడు రాజు అనే రైతు. చికిత్స నిమిత్తం రైతును ఆసుపత్రికి తరలించారు. తెలంగాణలో యూరియా కష్టాలు ప్రాణాల మీదకు వస్తున్నాయి. యూరియా దొరక్క అన్నదాతలు అరిగోస పడుతున్నారు. కొందరి నిర్లక్ష్యం రైతుల ప్రాణాల మీదకు తెస్తోంది. రాత్రనక పగలనక యూరియా కోసం ఆగ్రో సెంటర్ల వద్ద యూరియా కోసం పడిగాపులు కాస్తున్న అన్నదాతలు అనారోగ్యానికి గురవుతున్నారు. కామారెడ్డి జిల్లా బీబీపేట మండల కేంద్రంలో పోలీస్ స్టేషన్లో యూరియా టోకెన్ల పంపిణీ చేశారు. టోకెన్ల కోసం ఎండలో వేచి చూస్తూ ఫిట్స్ వచ్చి పడిపోయాడు రాజు అనే రైతు. చికిత్స నిమిత్తం రైతును ఆసుపత్రికి తరలించారు. రైట్ ఇక యూరియా టోకెన్ల కోసం వచ్చి ఫిట్స్ తో పడిపోయిన రాజు మృతికి సంబంధించిన మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు. అరుణ్ కుమార్.
రైట్ దీపిక, కామారెడ్డి జిల్లాలో కూడా దారుణ ఘటనలు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా కూడా ఉదయం 6 గంటల నుంచే కూడా పిఎస్సిఎస్ ఏదైతే కామారెడ్డి జిల్లాకు సంబంధించి కూడా బీబీపేట మండలంలోని పిఎస్సిఎస్ కేంద్రం వద్ద కూడా రైతులు యూరియా కోసం పడిగాపులు కాస్తున్నారు. అయితే రైతులు భారీగా తరలి రావడంతో కూడా వందలాది మంది రైతులను కూడా బీబీపేట పోలీస్ స్టేషన్ కి అయితే రైతులను తరలించి కూడా అక్కడ ఏదైతే పోలీసులు అయితే రైతులకు టోకెన్లు అందజేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో భారీ ఎండగా ఎక్కువగా ఎండ ఉన్న సమయంలో కూడా రైతులందరినీ అక్కడ కూర్చోబెట్టడంతో కూడా రాజు అనేటువంటి రైతు అయితే మొత్తం కూడా స్పృహ తప్పి పడిపోయి కూడా పిడిచి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆయనను అక్కడ ఉన్నటువంటి పోలీసులతో పాటు స్థానిక రైతులందరూ కూడా వెంటనే కూడా స్థానికంగా ఉన్నటువంటి ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా కూడా రైతు పరిస్థితి అయితే విషమంగా ఉన్నట్టు కూడా మనకైతే సమాచారం అందుతూ ఉన్నది. ముఖ్యంగా కూడా ఏదైతే ఉదయం నుంచి కూడా 6 గంటల నుంచి కూడా రైతులు ఎండలో ఉదయం నుంచి కూడా అక్కడ పిఎస్సిఎస్ కేంద్రం వద్ద ఉన్న కూడా అధికారులు స్పందించలేదు. 600 బస్తాలు వేస్తున్న బస్తాలను ఎవరికి ఇవ్వాలంటే కూడా అక్కడ ఉన్నటువంటి పిఎస్సిఎస్ సిబ్బంది అయితే చేతులు ఎత్తేసింది. ఏదైతే రైతులను పోలీస్ స్టేషన్ తరలించడం విషయం అయితే జిల్లాలో కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా కూడా ఏదైతే ఇదే విషయంలో కూడా మాజీ మంత్రి హరీష్ రావు కూడా ట్వీట్ చేయడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వానికి దేశానికి రైతులు అన్నం పెట్టే రైతులు కాంగ్రెస్ ప్రభుత్వానికి నేరస్తులా కనబడతా ఉన్నారు. ఈ గతంలోనే ఏదైతే భూముల కోసం పోరాటం చేసిన లగచర్ల ఎస్సీ ఎస్టీ రైతులను అరెస్ట్ చేసినటువంటి ప్రభుత్వం ఉన్నది. అదేవిధంగా కూడా మరొక ఏదైతే అదేవిధంగా కూడా అన్నదాతలను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేక ఇబ్బందులకు గురి చేస్తుందని కూడా రైతులు వేసిండ్రు. రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి రైతులు గుణపాఠం చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయంటూ కూడా ఆయన ట్వీట్ చేసినటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా కామారెడ్డి జిల్లాలో అయితే రైతు సంబంధించి ఏదైతే రైతులైతే యూరియా కోసం అయితే గత కొన్ని నెలల రోజుల నుంచి కూడా ఇబ్బందులు అయితే తలెత్తారు. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కావచ్చు, స్థానిక అధికారులు, నాయకులు ఎవరు కూడా వాళ్ళని పట్టించుకోవడం లేదు. పూర్తి స్థాయిలో 2 నెలల నుంచి కూడా పొలంలో నాట్లు వేసినా కూడా ఇప్పటి వరకు అయితే పూర్తి స్థాయిలో యూరియా సరఫరా చేయలేదని అయితే రైతులు ఆవేదన వ్యక్తం చేస్తారు. ఒక పక్కనేమో అధికారులు సఫిషియెంట్ గా యూరియా ఉందని చెప్పినప్పటికీ కూడా ఎక్కడ కూడా రైతులకైతే యూరియా అయితే అందుతాం లేదంటే రైతులు, రైతు సంఘాల నాయకులు అయితే తెలుపుతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఏదైతే పోలీస్ స్టేషన్ లో రైతులకు టోకెన్లు పంపిణీ చేయడం యూరియా కోసం, అదే విధంగా కూడా అక్కడ రాజు అనేటువంటి రైతు కూడా అస్వస్థతకు గురై కూడా తీవ్రంగా పరిస్థితి విషమించడం కూడా కొంత రైతులను అయితే ఆందోళన కలిగిస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా కూడా అక్కడ ఇప్పటికే కూడా పోలీసులు అయితే ఎక్కడ అయితే అక్కడ భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం, గొడవలు జరిగేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేసినట్టు కూడా సమాచారం అందుతా ఉన్నది. దీపిక.
అరుణ్ కుమార్, రైతు రాజు పరిస్థితికి సంబంధించి అక్కడున్న రైతులు ఏమంటున్నారు?
ముఖ్యంగా కూడా ఏదైతే ఉదయం నుంచే అక్కడ లైన్లో క్యూ లైన్ లో ఉన్న నేపథ్యంలో కూడా కొంత సమయం తర్వాత కూడా రైతులందరినీ కూడా వందలాది మంది రైతులను కూడా పోలీస్ స్టేషన్ కు బీబీపేట పోలీస్ స్టేషన్ కు అయితే తరలించి అక్కడ కూర్చోబెట్టిన నేపథ్యంలో ఎండలో కూడా తీవ్ర ఎండ తీవ్రతకు కూడా రాజు అనేటువంటి రైతు ముఖ్యం మొదట అస్వస్థతకు గురైన తర్వాత కూడా అదే నేపథ్యంలో ఫిట్స్ రావడం జరిగింది. రైతులందరూ హుటాహుటిన తరలించారు. అయితే యూరియా సకాలంలో అందించేటువంటి పరిస్థితి ఉంటే ఇటువంటి పరిస్థితులు తలెత్తాయని చెప్తారు. ముఖ్యంగా రాజు పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్టు తెలుస్తారు. డాక్టర్లు కూడా ఏదైతే రాజు సీరియస్ కండిషన్ లో ఉన్నట్టు కూడా సమాచారం అయితే ఇస్తున్నట్టు తెలుస్తా ఉన్నారు. ముఖ్యంగా కూడా ఏదైతే మాకు సమాచారం ఏదైతే రైతులకు సఫిషియెంట్ గా యూరియా సరైన సమయానికి అందిస్తే మాకు ఇటువంటి పరిస్థితులు తలెత్తాయి కదా. ఇవాళ రైతులు పోలీస్ స్టేషన్ల చుట్టూ ఇటు యూరియా కోసం లైన్లలో వేచి ఉండేటువంటి పరిస్థితి తలెత్తింది కాంగ్రెస్ ప్రభుత్వంలో అని కూడా రైతులు అయితే వాపోతున్నటువంటి పరిస్థితి. దీపిక.
అరుణ్ కుమార్, యూరియా సరఫరాకు సంబంధించి ఈ అధికారులు ఎవరైనా స్పందించారా?
ఇప్పటి వరకైతే నిజామాబాద్ ఏదైతే కామారెడ్డి జిల్లాకు సంబంధించి కూడా అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు ఎవరైతే స్పందించలేదు. ముఖ్యంగా కూడా ఏదైతే యూరియా విషయంలో కూడా గత నెల 2 నెలల నుంచి కూడా రైతులు ఇబ్బంది పడ్డా కూడా యూరియా మరి రైతులకు సప్లై చేస్తామనేటువంటి ఉద్దేశంతో ఇటు ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు మాత్రం ఇప్పటి వరకు అయితే స్పందించారు. ఒక పక్కనేమో బీజేపీ నాయకులు సఫిషియెంట్ గా రాష్ట్రానికి యూరియా వచ్చింది, రైతులకు సకాలంలో అందించడానికి రెడీ ఉన్నదని చెప్తా ఉన్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వమే కొంత అక్కడికి ఏదైతే కేంద్రం నుంచి కూడా సఫిషియెంట్ గా తెలంగాణ రాష్ట్రానికి యూరియాను కేంద్ర ప్రభుత్వం పంపిణీ చేయడం లేదు, కాంగ్రెస్ పై వివక్ష చూపుతుందంటూ కూడా ఇటు కాంగ్రెస్ నాయకులు తెలుపుతున్నారు. ఏదేమైనప్పటికీ ఇటు రైతులు, ఇటు రెండు పార్టీల సమన్వయ ఏదైతే నాయకుల మధ్య కూడా రైతులైతే నలిగిపోయి కూడా ఇవాళ ప్రాణాలు పోగొట్టుకునేటువంటి పరిస్థితి అయితే యూరియా కోసం ప్రాణాలు పోగొట్టుకునేటువంటి పరిస్థితి అయితే తలెత్తిందని కూడా రైతులు వాపోతుంది. ఇప్పటికైనా కూడా ఖచ్చితంగా ఇటు కేంద్ర ప్రభుత్వం సంబంధించిన కేంద్ర బీజేపీ నాయకులు కావచ్చు, ఇటు కాంగ్రెస్ నాయకులు కావచ్చు, ఖచ్చితంగా కూడా ఏదైతే యూరియా విషయంలో ఒక సఫిషియెంట్ యూరియాను రాష్ట్రానికి తెచ్చి ఇటు వారి అందరికీ కూడా సప్లై చేయాలని, రైతులందరికీ సప్లై చేయాలని అయితే వాళ్ళు ఇటు కాంగ్రెస్ బీజేపీ నాయకులు అయితే డిమాండ్ చేస్తున్నారు. Deepika.
Right Arun Kumar, thank you. తెలంగాణలో యూరియా కష్టాలు ప్రాణాల మీదకు వస్తున్నాయి. యూరియా దొరక్క అన్నదాతలు అరిగోసపడుతున్నారు. కొందరి నిర్లక్ష్యం రైతుల ప్రాణాల మీదకు తెస్తోంది. రాత్రనక పగలనక యూరియా కోసం ఆగ్రో సెంటర్ల వద్ద యూరియా కోసం పడిగాపులు కాస్తున్న అన్నదాతలు అనారోగ్యానికి గురవుతున్నారు. కామారెడ్డి జిల్లా బీబీపేట మండల కేంద్రంలో పోలీస్ స్టేషన్లో యూరియా టోకెన్లు పంపిణీ చేశారు. టోకెన్ల కోసం ఎండలో వేచి చూస్తూ ఫిట్స్ వచ్చి పడిపోయాడు రాజు అనే రైతు. చికిత్స నిమిత్తం రైతును ఆసుపత్రికి తరలించారు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు.
దీపిక, కామారెడ్డి జిల్లా బీబీపేట మండలంలో రైతుల పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ఎందుకంటే అక్కడ పెద్ద ఎత్తున వరి పంట రైతులు వేయడంతో అసలు యూరియా లేక రైతులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కనీసం ఒక్క ఎకరాకు కనీసం ఒక యూరియా బస్తా కూడా కామారెడ్డి జిల్లా బీబీపేట మండలంలో అధికారులు ఎవరైతే యూరియా కేంద్రాల వద్ద ఉన్నారో వారు రైతులకి గంటల తరబడి రైతులు వచ్చి యూరియా కేంద్రాల వద్ద గంటల తరబడి నిల్చున్నప్పటికీ కూడా ఒక్క యూరియా బస్తా కూడా ఇవ్వడం లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే వారందరినీ కూడా అంటే దాదాపుగా మండల పరిధిలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఒక్కసారిగా ఆ యూరియా కేంద్రాల వద్దకు వచ్చి నిరసన తెలుపుతుండడంతో ఆ స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ కు, బీబీపేట మండలం పోలీస్ స్టేషన్ కు రైతులందరినీ కూడా తరలించారు. అక్కడ కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి టోకెన్స్ ఇస్తాము, టోకెన్స్ ఇచ్చిన తర్వాత ఆ టోకెన్లు తీసుకున్న వారు నేరుగా యూరియా కేంద్రాల వద్దకు వెళ్ళండి, అక్కడ మీకు యూరియా బస్తా ఇస్తారని చెప్పేసి పోలీసులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఇంతవరకు అంటే 3-4 గంటలు అవుతుంది బీబీపేట పోలీస్ స్టేషన్ లో అక్కడ ఉన్నటువంటి రైతులందరినీ కూడా కూర్చోబెట్టారు, క్యూ లైన్ లో కూర్చోబెట్టారు. కనీసం తాగేందుకు నీళ్లు కూడా ఇవ్వడం లేదని రైతులు వాపోతున్నారు. 3-4 గంటలు అవుతున్నప్పుడు కూడా కనీసం ఒక టోకెన్ కూడా ఇంతవరకు ఇవ్వలేదు. ఇచ్చిన వారు కొందరు యూరియా కేంద్రాల దగ్గరికి వెళ్తే యూరియా వస్తుంది, వెయిట్ చేయండి అని చెప్పేసి అధికారులు చెప్తున్నారని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే అలా బీబీపేట మండల పోలీస్ స్టేషన్ లో ఈ యొక్క రైతులందరినీ కూడా కూర్చోబెట్టి టోకెన్స్ ఇస్తాము కూర్చోండి అన్నప్పుడు అందులో ఒక రైతు స్పృహ తప్పి కింద పడిపోయాడు. ఆయనకి ఫిట్స్ వచ్చాయి. ఎందుకంటే 3-4 గంటలు అవుతుంది, కనీసం తాగేందుకు నీళ్లు ఇవ్వలేదు. సో ఆయన ఫిట్స్ వచ్చి పడిపోవడం తోటి పక్కనే ఉన్న రైతులందరూ గమనించి వెంటనే స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లారు. సో ఇక ఈ ఘటనకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున యూరియా కొరత ఉంది. కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకురావాల్సిన యూరియా రాష్ట్ర ప్రభుత్వం సకాలంలో తీసుకురాకపోవడం వల్లనే ఈ యొక్క పరిస్థితి దాపురించిందని కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో మండిపడుతుంది. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేను, అది బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్లు అధికారంలో ఉంది. kcr ముందు చూపు కారణంగా ఇలాంటి పరిస్థితి గతంలో రాకుండే ఇప్పుడు ఎందుకు వచ్చిందనేది ఇక్కడ ప్రశ్న అని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ప్రభుత్వం పైన మండిపడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే
సైదులు, ఇదే ఇన్సిడెంట్ కి సంబంధించి మాజీ మంత్రి హరీష్ రావు కూడా ట్వీట్ చేసినట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
దీపిక, ఈ సంబంధించి అంటే బీబీపేట మండలంలో రైతు స్పృహ తప్పి కింద పడిపోవడం తోటి మాజీ మంత్రి హరీష్ రావు స్పందించారు. భూమి కోసం పోరాడిన లగచర్ల దళిత గిరిజన బలహీన వర్గాల రైతులపై గతంలో అక్రమ కేసులు పెట్టారు, సంఖ్యలు వేశారు. నేడు బస్తా యూరియా కోసం ఆ పొలాలు వదిలి పోలీస్ స్టేషన్లకు వెళ్లి పడిగాపులు కాసే దుస్థితిని ఇవాళ ఈ ప్రభుత్వం రైతులకు తీసుకొచ్చింది. దేశానికి అన్నం పెట్టే ఈ రైతులు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి నేరస్తులా అని మాజీ మంత్రి హరీష్ రావు ప్రభుత్వం పైన ఫైర్ అయ్యారు. అయితే రేవంత్ రెడ్డి చేతగాని పాలనతోటే రైతులు హరిగోస పడుతున్నారని చెప్పేసి ఆయన మండిపడ్డారు. అన్నదాతలను నడిరోడ్డుకి వీడ్చి వికృతానందం రేవంత్ రెడ్డి పొందుతున్నారని ఆయన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. రైతుల్ని పోలీస్ స్టేషన్ లో పెట్టి ఎరువులు పంపిణీ చేసే పరిస్థితులు తెచ్చిన రేవంత్ రెడ్డి చరిత్ర వీనుడిగా మిగిలిపోక తప్పదు అని చెప్పేసి ఆయన ఎక్స్ వేదికగా ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. రైతులను నేరస్తులుగా పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టిన ఆ దుర్మార్గ వైఖరి యావత్ తెలంగాణ సమాజం గమనిస్తుంది. తగిన సమయంలో రైతులందరూ కూడా ఈ యొక్క రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్తారు, కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తారని చెప్పేసి కూడా ఎక్స్ వేదికగా మాజీ మంత్రి హరీష్ రావు ప్రభుత్వం పైన ఫైర్ అయ్యారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ప్రశ్నించారు. ఇప్పటికైనా సరే రైతులకు సకాలంలో యూరియా ఇవ్వాలని మాజీ మంత్రి హరీష్ రావు ప్రధానంగా డిమాండ్ చేశారు.
Right Saidulu, thank you. Telangana రాష్ట్రంలో యూరియా కోసం అన్నదాతలు అష్టకష్టాలు పడుతూనే ఉన్నారు. చెప్పులు, ఆధార్ కార్డులు క్యూ లైన్ లో పెట్టి యూరియా కోసం పడిగాపులు కాస్తున్నారు. తెల్లవారుజామునే వచ్చి క్యూ లైన్ లో నిల్చున్నా తమకు యూరియా దొరికే పరిస్థితులు లేకుండా పోయిందని వాపోతున్నారు. గత 20 రోజులుగా ఎదురు చూస్తున్నా తమకు యూరియా దొరకడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. నల్గొండ జిల్లాలో యూరియా కోసం అన్నదాతలు పడుతున్న అవస్థలకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి పుల్లారావు అందిస్తారు.
తెలంగాణ రాష్ట్రంలో రైతులను యూరియా కష్టాలు వెంటాడుతున్న పరిస్థితులు అయితే కనబడుతూ ఉండడం జరిగింది. ముఖ్యంగా వరి నాట్లు వేసేసి దాదాపు నెల 15 రోజులు గడిచినప్పటికీ కూడా దానికి సంబంధించినటువంటి యూరియాను అందించడం మాత్రం పూర్తి స్థాయిలో ప్రభుత్వం విఫలమైందని చెప్పేసి కూడా అన్నదాతలు ఆరోపిస్తున్న నేపథ్యం అయితే ఉంది. ప్రజెంట్గా మన ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఏ షాప్ దగ్గర చూసినా కూడా ఏ ఫెర్టిలైజర్ షాప్స్ కానీ, అదేవిధంగా సొసైటీలు కానీ, అదేవిధంగా మనుగ్రహ సంస్థల వద్ద కానీ చూసినట్లయితే మాత్రం రైతులు మాత్రం బార్లు తీస్తున్న పరిస్థితి క్లియర్గా కనబడుతూ ఉంది. జరిగి ఒక రైతులు అడుగుదాం, చెప్పండి, మీకు రైతు ఇప్పుడు యూరియా అనేది
10 రోజులు మా తిప్పలు కాదండి, రైతుల బాధ. తిరిగి తిరిగి మా కాళ్ళు అరిగిపోయినాయి, చెప్పులు అరిగిపోయినాయి. ఎక్కడెక్కడ నిలబడి నిలబడి మాకు ఇసుకొచ్చింది. ఇంతవరకు యూరియా సరఫరా లేదు, ఒక్క బస్స కూడా ఏడ్చే పరిస్థితి లేదు. ఇలా వస్తే 2 రాశారు. మిర్యాలగూడ మండలం కాలువపల్లి మాది గ్రామ పంచాయతీ.
ఇప్పుడు మీకు ఎన్ని ఎకరాల పొలం ఉంది, ఎన్ని బస్తాలు ఇస్తా అంటున్నారు?
2 బస్తాలు ఇస్తారు. నాకు 3 ఎకరాల పొలం ఉంది, ఎక్కువ లేదు. 6-7 బస్తాలు పడుతుంది, 2 బస్తాలు ఇస్తానంటారు. యూరియా ఇంతవరకు మా కాలువపల్లి రాలేదు.
యూరియాకు సంబంధించి ఏం జరుగుతుంది మీ దగ్గర?
ఏం జరుగుతుందో మొన్న వచ్చారు కాలపల్లిలో తమ్మేపించుకుర్రు, వర్షం వస్తుందని చెప్పి లైన్లో నిలబడ్డారు, తమ్మేపించుకుర్రు, అదంతా చేసిరు. కానీ ఆ యూరియా బస్తాలన్నది ఆ ఊర్లో అన్లోడ్ కాలేదు, రాలేదు. ఆ రోజు
ఒక రోజు వేసుకున్నప్పుడు యూరియా ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వలేదు?
ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే అడిగేటోళ్ళు ఎవరు లేరు అక్కడ. అట్లా ఉంది పరిస్థితి. ఏం మాట్లాడతాం వాళ్ళకు?
పొద్దున్న నుంచి కూడా యూరియా కోసం ఎదురు చూస్తున్నారు కదా, ఏమన్నా వచ్చినా?
రాలేదు సార్. మాది జాలబాయితండ సార్. ఎమ్మెల్యే గారు మాకు లోడ్ పంపించిండు అని చెప్పి మాకు ఎక్కడ బయట ఏడ యూరియా వేయట్లేదు. మాకు ఒక నేను 10 ఎకరాల పొలం చేసిన ఒక కట్టే యూరియా ఇచ్చిర్రు. ఆ 10 ఎకరాల నేను ఒక కట్ట తీసుకుపోయి ఏం చేయలేను సార్. అందుకని ఇక్కడ వచ్చినా కూడా ఇక్కడ కూడా వస్తుందో రాదో నమ్మకం తక్కువగానే ఉంది సార్. మాకు యూరియా ఇప్పుడు పొలం నాడు పెట్టి 35 రోజులు అయింది. 35 రోజుల నుంచి యూరియా లేదు, ఏం లేదు. అది మొత్తం పల్లగా కింద అడుగు పట్టుకుంది పొలం. ఇక రేపు వడ్లు అమ్మేటప్పుడు ఎన్ని బాధలు ఉంటాయో మాకు. ఇప్పుడే ఇన్ని బాధలు ఉన్నాయంటే మా రైతుల బతుకు ఇంతే ఉంటుందా సార్? ఇంకా ఎప్పుడైనా
అంటే యూరియా వాడకపోవడం వల్ల అంటే పంట దిగుబడి తగ్గే అవకాశం ఉందంటారా?
పంట బడి దిగుబడి కాదు సార్, అది అసలు పెరగట్లేదు. కింది భూమి నుంచి పెరగట్లేదు. అడుగు మందు మీద కొద్దిగా మామూలుగా అట్లా పల్లగా అట్నే కిందనే ఉంది. నెల 10 రోజులు అంటే నువ్వు అర్థం చేసుకో, గింతంత ఉంది వరి. ఆ వరి గింతంత వరి ఇంత పెరగాలి, అది మళ్ళా అది సుడి పోసుకొని ఈనాలి. అది అది అప్పుడు దానిక ఇప్పుడు యూరియా వేయలేదంటే మనం ఏం చేస్తాం? అది మళ్ళీ 90 రోజుల పంట మాది. ఇప్పటికి 40 రోజులు అయిపోయింది. ఇంకా నారు ఒక నెల రోజులు, 60-70 రోజులు అయిపోయినాయి. ఇంకా 20 రోజుల్లో అది కోతకు వస్తుంది. 20 ఇంకా నెలకు కోత వస్తుంది. అప్పుడు దానిక యూరియా లేదు దానికి.
అంటే ఇంతవరకు యూరియా వేయాలి మీ పొలానికి?
అసలు వేయలేదు సార్. ఒక కట్ట 10 ఎకరానికి ఒక కట్ట అందింది నాకు నిన్న. ఒక కట్ట, అది కూడా మా జాల్బాయి తండకు వస్తే ఒక కట్ట ఇచ్చిర్రు వాళ్ళు కార్యకర్తలు. మేము తెచ్చుకున్నాం మా ఎమ్మెల్యే దగ్గర నుంచి అని మనిషికి 10 కట్టలు వేసుకుర్రు, మాకు ఒక్కొక్క కట్ట ఇచ్చిర్రు.
సార్ మేము kcr ప్రభుత్వంలో అప్పుడు 10 సంవత్సరాలు ఉన్నా కూడా మాకు ఈ బాధలు రాలేదు. మా రైతులకు ఏంది బాధలు, ఏంది ఇదిగో చూడు, చూసినావా జనాలు చూడండి, ఎంత ఇంతమంది ఉన్నాం మేము. ఏ అన్నం లేదు, సున్నా లేదు పొద్దు నుంచి. పిల్లలకాయ సోదర సోదరులారా చూడండి, మాకు ఆ రోజులు అట్టే ఉంది. తెలంగాణ ఉన్నప్పుడు ఎట్టే ఉంది ప్రభుత్వం, ఎట్టే ఉండే సార్.
చెప్పు ఏంటి
మాకు రైతులకు చాలా ఇబ్బందులు వచ్చినాయి. యూరియా అస్సలు అందడం లేదు. 10-15 రోజులు అంది. మరీ పేద రైతులకు మాత్రం అసలు యూరియా అందడం లేదు. 2 ఎకరాలు 3 ఎకరాల వ్యవసాయం కూలీలకు అసలు యూరియా అందడం లేదు. పెద్ద రైతులకు ఎక్కడి నుంచి పోతుందో కూడా అర్థం కాని పరిస్థితి. పెద్ద రైతులు ఈ గుంపులో ఒక్కరు కూడా లేరు. 10-15 ఎకరాల రైతులు ఈ లైన్లో ఒక్క రైతు కూడా లేడు. పేద రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మా ఆవేదన అంతా ఇంత కాదు. తొక్కిసలాట అన్నం కోసం ఇబ్బంది. అన్నం పండించే రైతు తొక్కిసలాటలో చచ్చిపోతుండు. కనీసం నీళ్ళు ఇచ్చే నాయకుడు లేడు. ఒక మీడియా అసలే పనిచేయట్లేదు. ఇంత జనం కూడినా జనానికి ఎక్కడా తెలవట్లేదు, ఏ ఏరియాలో కూడా తెలవట్లేదు. ఎందుకు తెలవట్లేదు? జనానికి ఎందుకు తెలవట్లేదు? వేల జనం కూడిరు, అయినా మీడియా పని చేయట్లేదు. ఎందుకు పని చేయట్లేదు? మీడియా ఇక్కడ వరకే ఆగిపోతుందా? ఒక 10 మందికే ఆగిపోతుందా?
ప్రతి రైతు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే రైతులు అనే వాళ్ళు ఈ విధంగా రోడ్డెక్కి ధర్నాలు చేస్తున్నారు. ఒకవైపు ఉదయం పూట వచ్చేసేసి వాళ్ళు తిండి తిప్పలు లేవు, నీళ్లు లేవు. అయినప్పటికీ మేము ఇన్ని కష్టాలు పడుతున్నప్పటికీ కూడా మా దగ్గరికి ఎవరు కూడా వచ్చిన దాఖలాలు లేవు. పెద్ద రైతులకు మాత్రం యూరియా అనేది వస్తుంది. కేవలం సన్నకారు రైతులు 1 ఎకరం 2 ఎకరాలు ఉన్న రైతులకు మాత్రం యూరియా లభించినటువంటి పరిస్థితి ఉంది. ఇంత జరుగుతున్న రైతాంగం ఇంత ఆవేదన వ్యక్తం చేస్తున్నప్పటికీ కూడా ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఈ విషయం ప్రభుత్వం దృష్టికి ఎందుకు పోవట్లేదు అని చెప్పేసి కూడా రైతులు మాత్రం ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. ప్రజెంట్గా చూస్తే మాత్రము ఇక్కడ మనం ఉన్న షాప్ దగ్గర మాత్రం రైతులు మాత్రం ఉదయం నుండి కూడా పడిగాపులు కాస్తున్నారు. వాళ్ళకు కావాల్సినటువంటి యూరియా లభిస్తుందని చెప్పి అనుకుంటున్నారు. కానీ ఇక్కడ మాత్రం వాళ్ళు చెప్తున్నారు ఏంటంటే ఒక మనిషికి 2 బస్తాలు ఇస్తామని చెప్పి చెప్తున్నారు. కానీ ఇక్కడ జనం చూస్తే మాత్రం చాలా ఎక్కువగా ఉన్నారు. వాళ్ళకు వాళ్ళ సమయంకి వచ్చామంటే వాళ్ళ యొక్క ఆధార్ కార్డు అవి తీసేసుకొని ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళ దగ్గరికి వచ్చే వరకు వాళ్ళకి కావాల్సినటువంటి యూరియా వస్తుందా రాదా, మళ్ళీ వెనుదిరిగి పోవాలా అన్న బాధను మాత్రం ఇక్కడ రైతాంగం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పవచ్చు. నల్గొండ నుండి కెమెరా నోటైతో పుల్లారావు, Raj news.
12 ఏళ్ల అందబాలుడు సింగర్ వికాస్ నాయక్ సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే సీనియర్ కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి అపన్నహస్తం అందించారు. కామారెడ్డి జిల్లా లోకాతండాకు చెందిన వికాస్ నాయక్ తండ్రి తీవ్ర అనారోగ్యం పాలై మంచాన పడ్డాడు. దీంతో అతని చికిత్స కోసం చేసిన 7,50,000 అప్పును తీర్చేందుకు తన అమ్మ, తాతయ్య, అమ్మమ్మలతో కలిసి జగ్గారెడ్డిని కలిసి ఆర్థిక సాయం చేయాలని కోరాడు. వెంటనే స్పందించిన జగ్గారెడ్డి 7,50,000 నగదు అందించారు. వికాస్ నాయక్ పౌరాణిక గాథల్లోని పద్యాలను అలవోకగా చెప్పిన తీరును చూసి అభినందించారు. తానే స్వయంగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటానని, తనకు సపోర్ట్ చేయమని వికాస్ నాయక్ జగ్గారెడ్డిని కోరడంతో వెంటనే ఓ స్మార్ట్ ఫోన్ తెప్పించి ఇవ్వడమే కాకుండా అన్ని విధాలా అండగా ఉంటారని భరోసా ఇచ్చారు. కారు ఏర్పాటు చేసి అతని కుటుంబాన్ని స్వస్థలానికి పంపించారు. ప్రస్తుతం వికాస్ నాయక్ నిజామాబాద్ లోని స్నేహ సొసైటీ అందుల పాఠశాలలో 5వ తరగతి చదువుతున్నాడు.
బంజారా పాటలు ఆల్రెడీ మేము వాళ్ళకు చూసాం, ఇప్పుడే చాలా పాటలు పాడారు, అందరికీ తెలుసు. విషయం ఏంటంటే ఇక్కడ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే దాదాపు 3-4 ఏళ్ళ నుంచి వీళ్ళు ఒక 6 లక్షల అప్పు ఇతని కోసము, వీళ్ళ తండ్రికి 2 కిడ్నీలు ఫెయిల్ అయినాయట. తండ్రి ఇంటికాడ ఉన్నాడు, తల్లి కూడా కొంత హెల్త్ బాగాలేదు, ఆమెకు కొంత బరువు ఎత్తలేదు తల్లి. ఇతనికి 4,000 ఇప్పుడు పెన్షన్ వస్తుంది ఇతనికి. ఈ 4-5 ఏళ్ల నుంచి వీళ్ళు 6 లక్షల అప్పు ఇంటి కోసం చేసిన అప్పు, వీళ్ళకు అవసరాలకు చేసిన అప్పు నెలకు ఇంట్రెస్ట్ కడుతున్నారంట. అది భారం అయింది వాళ్ళకు. ఒక 4-5 నెలల నుంచి మిత్తి కట్టలేకపోతున్నారు. నువ్వేంటి నీ ఆలోచన ఏంటంటే ఇప్పుడు ఈ 6 లక్షల అప్పు ఆ మిత్తితోటి అటు ఇటు కలుపుకుంటే 7 లక్షలు ఇది క్లియర్ చేసుకుని మళ్ళీ అప్పు చేయము అని అన్నాడు, అంతేనా? రాజేంద్ర నువ్వు సపోర్ట్ చేయి. ఈ బాబుకి యూట్యూబ్ సొంతంగా ఎట్లా చేసుకోవాలి ఏంది అక్కడ ఆయన కోసం
ఒకసారి మనం పోదాం.
ఇది అతని లైన్కి మన వంతు సహకారం, అంతే కదా బాబు?
అవును సార్.
అరే 7.5 లక్షలు ఏంటో ఒకటేసారి చేసి cmrevanth reddy గారికి చెప్తా, మీ లోకల్ ఎమ్మెల్యే కూడా చెప్తా. ఎవరు లోకల్ ఎమ్మెల్యే సాబ్? ఎవరు?
మొదలు
మదన్ మోహన్ సాబ్ కూడా చెప్తా, ఓకేనా?
సరే సార్. సరే సార్.
మీ మదన్ మోహన్ సాబ్కి ఎమ్మెల్యే సాబ్కి చెప్తా, అంటే cmrevanth reddy సాబ్ కూడా చెప్తా, నీకు ఇందిరమ్మ ఇల్లు కూడా ఏర్పాటు చేపిస్తా.
ధన్యవాదాలు సార్.
ఇగో బాబు ఎంత? 7.5 లక్షలు. ఆయన
Thank you sir.
ఇగో జాగ్రత్తగా అప్పు కట్టుకో. మాట ఇచ్చిన నాకు మళ్ళీ అప్పు చేయనని.
అవును సార్.
అప్పులు ఎట్లుంటే నాకు తెలుసు నాయనా, నాకు ఉన్నాయి అప్పులు. ఏ ఇన్నా అప్పులు నాకు కూడా ఉన్నాయి అప్పులు.
అవును సార్, విన్నా సార్.
ఎన్నేసుకోవాలి.
జాగ్రత్త పెట్టు.
ఎస్టీ బంజారా పాటలు ఆల్రెడీ మేము వాళ్ళకు చూసాం, ఇప్పుడే చాలా పాటలు పాడారు, అందరికీ తెలుసు. విషయం ఏంటంటే
జనగామ జిల్లా గానుగుపహాడ్ గ్రామస్తులు ఆందోళన చేపట్టారు. జనగామ నుంచి హుస్నాబాద్ వెళ్లే వాహనాలకు గానుగుపహాడ్ గ్రామం నుంచి రానివద్దని ధర్నా చేశారు. జనగామ నుంచి హుస్నాబాద్ వెళ్లే ప్రధాన రహదారి బ్రిడ్జి కూలిపోయి 3 ఏళ్లవుతుందని, అప్పటి నుండి తాత్కాలికంగా నిర్మాణం చేపట్టారని తెలిపారు. బ్రిడ్జి నిర్మాణం చేయాలని కలెక్టరేట్ ముందు రిలే నిరాహార దీక్షలు చేశామని, అయినా అధికారులు ఏమాత్రం పట్టించుకోలేదని వాపోయారు. ఇప్పటికైనా అధికారులు పట్టించుకొని బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని, లేని ఎడలా ఊరుకునేది లేదని హెచ్చరించారు.
చేతగాని జిల్లా కలెక్టర్ వెంటనే, చేతగాని కాంట్రాక్టర్ వెంటనే తొలగించాలి. కాంట్రాక్టర్ వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ప్రాణాలతో చెలగాటము. జీవితం.
మీరు బలవంతం చేస్తారు. గారే పనులు చేయించారు. కనీసం లేకపోతే ఎమ్మెల్యే గారు చిత్తశుద్ధి ఉందా? ఇక్కడ కలెక్టర్ గారు బుద్ధి ఉందా? కలెక్టర్ గారు బతుకమ్మ గుట్ట మీద చేసే లేదు. ఇంత నీచమైన బుద్ధి అది. ప్రాణాలతో వర్షం పడితే అకాల వర్షంతో మొత్తం బాగా కుంగిపోయింది. కాబట్టి చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రయాణికులు దాదాపు 2 గంటల ధర్నాతోటి కొన్ని వేల మంది ఇక్కడ మొత్తం స్తంభించిపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణం ఇక్కడ ఉన్న జిల్లా కలెక్టర్ ఇక్కడ బతుకమ్మ గుట్ట మీద పెట్టిన చెత్త ఇక్కడ ప్రాణాలకు ఇబ్బందులు కలగకుండా ఉండాలంటే ఈ బ్రిడ్జి మీద పెట్టాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణం ఈ బ్రిడ్జి పనులు ప్రారంభించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయడానికైనా సంసిద్ధంగా ఉన్నాం.
ఈరోజు జనగామ జిల్లా
ప్రాణాలకు హాని కలిగితే ఎంత దూరమైన పోనీకి సిద్ధంగా ఉన్నాం.
హుజురాబాద్ దాదాపు జనగామ హుజురాబాద్ రోడ్డు దాదాపు ఒక తరిగొప్పుల నర్మెట్ట మండలం కలిగిన దాదాపు జిల్లా నుండి జిల్లా పోయే రోడ్డు దాదాపు కరీంనగర్ జిల్లాకు సిద్దిపేట జిల్లా.
ఖచ్చితంగా కలెక్టరేట్ ముందు సోమవారం రోజు భారీ ఎత్తున మేము ధర్నా చేస్తాం. ఆ రకంగా ప్రతి అధికారులు చెల్లించైనా ఈ పనిని ప్రారంభించాలని డిమాండ్ చేస్తాం.
గ్రూప్ 1 పరీక్షను తిరిగి నిర్వహించాలని, జాబ్ క్యాలెండర్ ను ప్రకటించి ఉద్యోగ నోటిఫికేషన్లను ఇవ్వాలని బీఆర్ఎస్ నేతలు ఆందోళన చేపట్టారు. దీంతో విద్యార్థి సంఘాల నాయకులను కలిసేందుకు వెళ్తున్న బీఆర్ఎస్వి రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ అరెస్ట్ చేశారు. హైకోర్టు తీర్పు ఇచ్చి 4 రోజులవుతున్నా ఇప్పటి వరకు ప్రభుత్వం కానీ పబ్లిక్ కమిషన్ కానీ స్పందించలేదన్నారు. ఇలా కాలయాపన చేస్తూ ఉంటే రానున్న రోజుల్లో తిరుగుబాటు తప్పదని హెచ్చరించారు. గ్రూప్ 1 అభ్యర్థులకు న్యాయం జరిగే వరకు బీఆర్ఎస్వి పోరాటం ఆగదని తెలిపారు.
కూర్చొని మాట్లాడుతున్నా, ప్రోగ్రాం కాదు.
కనీసం మాట్లాడుకున్న స్పేస్ లేకపోతే ఎట్లా సార్ మీరు?
హైదరాబాద్ లో ఈగల్ టీం భారీ ఆపరేషన్ చేపట్టింది. సికింద్రాబాద్ లో మత్తుమందు తయారీ ఫ్యాక్టరీ గుట్టు రట్టు చేసింది. పాత మార్కెట్లో మత్తుమందును ఓ ముఠా తయారు చేసినట్లు గుర్తించారు. పెద్ద ఎత్తున రియాక్టర్లు పెట్టి మందు తయారు చేసినట్లు నిర్ధారించారు. తయారు చేసిన మందును తీసుకెళ్తుండగా ఈగల్ టీం పట్టుకుంది. ఇక దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్నకుమార్, ఈ మత్తు మంది తయారీ ఎన్ని రోజులుగా కొనసాగుతోంది? దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఎస్ దీపిక, హైదరాబాద్ లో మరోసారి ఈగల్ టీం భారీ ఆపరేషన్ చేపట్టింది. సికింద్రాబాద్ లో మత్తుమందు తయారీ ఫ్యాక్టరీ గుట్టురట్టు చేసింది. ఒక పాత స్కూల్ ను టార్గెట్ చేసుకొని ఆ స్కూల్లో మత్తు మందు తయారు చేస్తున్నారు. ఒక ముఠాగా ఏర్పడినటువంటి కేటుగాళ్లు పెద్ద ఎత్తున అక్కడ రియాక్టర్లు పెట్టి మత్తు మందును తయారు చేస్తూ ఉన్నారు. అయితే తయారు చేసినటువంటి మత్తు మందును ఇతర ప్రాంతాలకు తీసుకెళ్తున్నటువంటి సమయంలోనే ఈ యొక్క పాత స్కూల్ పైన గత కొద్ది రోజుల నుంచి స్థానికుల నుంచి కావచ్చు, అలాగే ఇతరుల నుంచి వచ్చినటువంటి సమాచారం మేరకు గురిపెట్టడం జరిగింది. అక్కడ ఫోకస్ చేశారు. ఆ తయారు చేసినటువంటి మత్తు మందును తీసుకెళ్తున్నటువంటి సందర్భంలోనే అప్పటికే మాస్టర్ స్కెచ్ తో వెయిట్ చేస్తున్నటువంటి ఈగల్ టీం ఆ భారీ ఆపరేషన్ ద్వారా సికింద్రాబాద్ లో తయారు చేస్తున్నటువంటి యొక్క మత్తు మందు తరలింపును అడ్డుకోవడంతో పాటు ఆ ఫ్యాక్టరీ యొక్క గుట్టురట్టు చేసింది. ఇప్పుడు ప్రధానంగా ఇందులో ఎవరెవరైతే పనిచేస్తూ ఉన్నారో స్పాట్ లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఆ అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలాగే పెద్ద ఎత్తున అక్కడ తరలిస్తున్నటువంటి మత్తు మొత్తాన్ని కూడా మత్తు మందు మొత్తాన్ని సీజ్ చేశారు. ఇక దీనికి సంబంధించి కింగ్ పిన్ గా ఉన్నటువంటి వ్యక్తుల కోసం కూడా గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఎవరు యొక్క మత్తుమందు తయారీలో కీలక పాత్ర పోషిస్తున్నారనేది కూడా వివరాలు సేకరించినటువంటి పనిలో ఉన్నారు Deepika.
Right Ratnakumar, thank you. Right, ఇక ఇవి bulletin updates. Keep watching Raj News.